ఇటీవల రాష్ట్రంలోని కోస్తా ప్రాంతాలలో పలు పౌల్ట్రీ యజమానులు కోళ్ల ఫారాలలో పక్షులకు బర్డ్ ఫ్లూ వ్యాధి సోకడంతో వేలాదిగా కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో ఇటు రైతులు ఆర్థికంగా నష్టపోవడమే కాక ప్రజలు కోళ్ల మాంసం తినడానికి భయాందోళనకు గురవుతున్నారు. బర్డ్ ఫ్లూపై V seven city news ప్రత్యేక కథనం. అయితే ఇటు రాయలసీమ ప్రాంతాలలో కూడా ప్రజలు చికెన్ తినేందుకు భయపడుతున్నారు. దీంతో ప్రజలు కూడా బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిన పక్షులు తినడానికి వెనుకంజ వేస్తున్నారు. ఆర్థికంగా కోళ్ల ఫారాల యజమానులు తీవ్ర నష్టాలకు గురయ్యారని చెప్పాలి. బర్డ్ ఫ్లూ వ్యాధి కేవలం కోళ్లకు సంక్రమించే వ్యాధి మాత్రమే అని వైద్యులు అంటున్నారు. కానీ ఇది ప్రధానంగా పక్షులలో కనిపించే ప్రమాదకరమైన వైరస్. కొన్ని సందర్భాల్లో ఇది మనుషులకు కూడా సంక్రమించే అవకాశం ఉంటుందని, ఇది ప్రధానంగా H five N one, H seven N nine ఉపరకాల్లో ఉంటుంది. బర్డ్ ఫ్లూ వ్యాధి సోకడంతో ప్రజలు కోళ్ల మాంసం తినడానికి ఆసక్తి కనబరచడం లేదు. దీంతో చికెన్ షాప్లో యజమానులకు భారీ స్థాయిలో అమ్మకాలు పడిపోయాయి. దీనికి సంబంధించిన వైద్యాధికారులు కూడా రైతులకు, ప్రజలకు సూచనలను, అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నారు.
బర్డ్ ఫ్లూ అనేది చాలా ఎక్కువ కేసులు వస్తున్నాయి, బర్డ్ ఫ్లూ చాలా ప్రాణాంతకమైనది అని మనం అందరం ఇక్కడ చాలామంది అనుకుంటున్నారు ప్రజలందరూ. ఇక్కడ దీని గురించి కొన్ని మా హాస్పిటల్ నుంచి ప్రజలకి తెలియజెప్పాలనే మంచి ఉద్దేశంతో ఇది మేము చెప్తున్నాము. ఈ బర్డ్ ఫ్లూ అనేది మామూలుగా ఫ్లూ జ్వరం ఎలా వస్తుందో అటువంటి బర్డ్ ఫ్లూ అనేది అటువంటి ఫ్లూ జ్వరం ఇది. అయితే ఇదేంటంటే ఇది కనుక కొంతమందికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటే, అంటే రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండి కొద్దిగా ఏజ్డ్ పీపుల్ అయినప్పుడు, అలాగే బాగా చిన్నపిల్లలు అయినప్పుడు, అలాగే వా వారికి ఇంకా ఏదైనా కోవిడ్ ఏ ఏ విధంగా ప్రాణాంతకం అవుతుందో, అంటే కొన్ని బాగా డయాబెటీస్ ఉండి ఇతర వ్యాధులు ఉన్న వాళ్ళకి కొద్దిగా ప్రమాదకరం కాబట్టి వాళ్ళు తప్పకుండా ఇటువంటి కేసులు ఒక రెండు రోజులైనా ఎక్కువ జ్వరము ఇటువంటిది వచ్చినప్పుడు దగ్గరున్న మంచి ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకుని ఏదైనా ఉందేమో చెక్ చేసుకోవడం మంచిది. అయితే ఇక్కడ ఏంటంటే బర్డ్ ఫ్లూ అనేది ఇప్పుడు ఇంకో కొత్త జనాలు అనుకుంటుంది అంటే చికెన్ తినడం వలన వచ్చేస్తుంది బర్డ్ ఫ్లూ అని ఒక అపోహ ఉంది. ఇక్కడ ఏంటంటే చికెన్ కానీ గుడ్లు కానీ ఏది మాంసం కానీ తిన్నప్పుడు కూడా ఏంటంటే అది కనుక సరి అయిన పద్ధతిలో దాన్ని వండినట్లయితే, అంటే ఆ టెంపరేచర్కి మామూలుగా ఈ ఫ్లూ వైరస్ అనేది మనకి మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది ఈ విషయం గురించి క్లారిఫికేషను.
ఎక్కువ ఉష్ణోగ్రతలో కోళ్ల మాంసాన్ని ఉడికించి తీసుకోవాల్సిన అవసరం ఉందని, చికెన్ సెంటర్లోనూ కోళ్ల ఫారంలో పనిచేసేవారు మాస్కులు, చేతులకు గ్లౌస్ తప్పనిసరిగా ధరించాలని అన్నారు. tirupati నగరంలో గత వారం రోజులుగా చికెన్ ధరలు భారీ స్థాయిలో తగ్గడంతో చేపలు, మాంసానికి ఎక్కువ గిరాకీ పెరిగింది. మార్కెట్లో చేపలు గతంలో కంటే రేట్లు ఎక్కువ పలికినా ప్రజలు అటువైపు మొగ్గు చూపుతున్నారు. ఏదేమైనా కోళ్లకు సంక్రమించిన ఈ వ్యాధి మనుషులకు సోకే ప్రభావం తక్కువగా ఉంటుందని, అయినా ప్రజలు జాగ్రత్తగా వ్యవహరించాలని, వైద్యుల సలహాలు తీసుకోవాలని వైద్యులు చెబుతున్నారు.
ప్రత్యేకంగా ఏంటంటే ఆ టెంపరేచర్లో వైరస్ బతకదు, అందుకని బాగా కుక్ చేసిన చికెన్ తిన్నా కూడా బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశం లేదు, పూర్తిగా అవకాశం లేదు. కాకపోతే ఏంటంటే సరిగా కుక్ చేయకుండా ఉన్న మీట్ తిన్నా, లేదా కొంతమంది ఏంటంటే ముక్కలు చికెన్స్ కానీ, నేను వెజిటేరియనే కానీ బట్ చికెన్ ముక్కలు పెద్ద పెద్దవి కట్ చేయకుండా దానికి ఒక మీడియం సైజులో కట్ చేసి డీప్ దానికి కుకింగ్ అంతా కరెక్ట్గా చేస్తే లోపల హా కోల్డ్ స్పాట్స్ లేకుండా ఉన్నట్టయితే వైరస్ వచ్చే అవకాశం పూర్తిగా లేదు. అందుకని ఇది అపోహ మాత్రమే. మనము చికెన్ వండుకుని ఆ టెంపరేచర్లో వైరస్ ఉండదు కాబట్టి. కాకపోతే ఏంటంటే ఈ బర్డ్ ఫ్లూ కూడా ఏంటంటే అప్రమత్తంగా అందరూ ఉండడం మంచిది. ఏదైనా జ్వరము ఎక్కువ తీవ్రతరంగా ఉండి తగ్గకపోయినప్పుడు, ప్రత్యేకంగా ఇతర వ్యాధులు ఉన్నప్పుడు వాళ్ళు తప్పకుండా చెక్ చేసుకుని ఏదైనా అవసరం ఉంటే కూడా మందులు, అన్ని రకాల యాంటీబయాటిక్స్ అవసరమైనవి కూడా అన్నీ మనకు అందుబాటులో పెట్టడం జరిగింది. సో ప్రజలు దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అలాగే అపోహలను మీరు నమ్మవద్దు, ధైర్యంగా ఉండమని చెప్తున్నాను.
శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు బర్డ్ ఫ్లూ గురించి అందరూ కలకలంగా భయపడడం, ఆందోళన చెందడం జరుగుతుంది. బర్డ్ ఫ్లూ అనేది ఒక ఇన్ఫ్లుయెంజా వ్యాధి. బర్డ్స్లో బర్డ్స్లో వచ్చే ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్ వ్యాధి. ఈ పక్షులకి ముఖ్యంగా ఇప్పుడు మనకు పౌల్ట్రీలో, చికెన్లో వచ్చిందని అందరూ తింటే వస్తుందనే ఆందోళన. ఈ పౌల్ట్రీలో వచ్చింది. ఇది ఎలా వ్యాపిస్తుంది అంటే వాటి లాలాజలము, వాటి నుంచి వచ్చే సే కోళ్ళ నుంచి వచ్చే సెక్రేషన్స్, వాటి ఫీ ఫీకల్ మ్యాటర్ అంటే వ్యర్థ పదార్థాలు, వీటిని అవి గాలిలో కలిసిపోయి మనకు అన్ని ఇన్ఫ్లుయెంజా లాగానే గాలి పీల్చినప్పుడు, దాన్ని ఆ సర్ఫేస్ని టచ్ చేసి మనం నోట్లో పెట్టుకున్నప్పుడు, కళ్ళ మీద కళ్ళ మీద పడినప్పుడు, ఆ గాలిలో ఆ వైరస్ ఉన్నప్పుడు సోకుతుంటుంది. ఇది ఎక్కువగా పౌల్ట్రీలో పనిచేసే వాళ్ళకి, దగ్గరగా ఉండే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ దానికి ఎక్స్పోజ్ అవుతారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఆ బర్డ్స్కి ఒకదానికి ఒకదానికి మనకు ఇన్ఫ్లుయెంజా అలాగే మనుషుల్లో వ్యాపించినట్టే అలా వ్యాపించి ఎక్కువ కోళ్ళు చనిపోవడం జరిగింది. అది మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో జరిగిందని మీరు వార్తలు వింటున్నాం కదా. సో అది బర్డ్స్లో మాత్రమే వచ్చింది. బర్డ్స్ నుంచి ఇది అరుదుగా మనుషులకి వ్యాపించవచ్చు. సో మనుషులకి వ్యాపించేది చాలా తక్కువ ఉంటుంది. అక్కడ వర్క్ చేసే వర్కర్స్కి ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎక్కువ ప్రొటెక్షన్ తీసుకోవాలి. మనం ముందులాగే వాటిని హ్యాండిల్ చేస్తారు, వాటి చనిపోయిన బర్డ్స్ని హ్యాండిల్ చేసేటప్పుడు గ్లౌస్ వేసుకోవడం, మాస్క్లు వేసుకోవడము, పర్సన్ పీపీ కిట్, వాటిని డిస్పోజ్ చేయడము కరెక్ట్గా. సో ఆ జాగ్రత్తలు తీసుకుంటే అవి మనకు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉండదు. పొరపాటున వాటి మాంసం తీసుకున్నప్పుడు ఏంటంటే ఒకవేళ అవి ఎక్కువ ఇన్ఫెక్ట్ అయ్యి ఉండి వాటి వ్యర్థాలు కూడా కలిసి ఉండి ఆ మాంసం తెచ్చుకున్నప్పుడు అది మనం టచ్ చేసి దానివల్ల వస్తుంది. ఎందుకంటే అప్పుడు అది బతికుండదు మనకు తెచ్చుకున్నప్పుడు. కాబట్టి ఆ బతికున్నప్పుడే వాటి వ్యర్థాల నుంచి ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి సో మాంసం తినడం వల్ల వస్తుంది అనేది చాలా అపోహ మాత్రమే. సో అది ఎప్పుడు అంటే అది ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు వస్తుంది. లైవ్ బర్డ్స్తో చనిపోతూ ఉండేటప్పుడు వాటికి డిసీజ్ ఉన్నప్పుడు ఎక్స్పోజ్ అయితే ఎక్కువ వస్తుంది. అది కూడా మనకు వాటికి కలిగించినంత విధంగా మనకు ఫ్లూ అనేది రేర్గా జంతువుల నుంచి మనిషికి ట్రాన్స్మిట్ అయింది. ఎప్పుడన్నా కొంచెం మ్యూటేషన్స్ యాంటీజెనిక్ డ్రిఫ్ట్ షిఫ్ట్ అనేది జరిగినప్పుడు మాత్రమే ఇటు మనకు హ్యూమన్స్ కూడా ఎక్కువ మొత్తం మందికి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నిసార్లు ఇది ట్రాన్స్మిట్, కానీ జాగ్రత్తలు అయితే తీసుకోవాలా. సో ఇట్లా ఉన్నప్పుడు మనకేంటంటే ఈ చికెను మటన్ ఇదంతా కూడా రా మెటీరియల్స్ తీసి రా రా చికెన్ అట్టే తీసుకుంటే వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఉడికించి తీసుకున్నప్పుడు అది వచ్చే అవకాశం చాలా తక్కువ. మనం ప్రిపేర్ చేసుకుని ఉడకబెట్టుకొని బాగా చేసి బాయిల్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇవి తగ్గిపోతుంది, చనిపోతాయి వైరస్. కాబట్టి ఎక్కువ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంటే డెడ్ పక్షుల్ని తినడం, డెడ్ పక్షుల్ని తెచ్చుకొని ఆ ఫ్లూ వచ్చి చనిపోయిన పక్షుల్ని పట్టుకోవడం, పట్టుకొని వాటితో చేయడం అనేది దానికి రిస్క్ అట్లా వచ్చినప్పుడు మాత్రమే రిస్క్ ఉంటుంది. కాబట్టి అందరూ గమనించాల్సింది, ఇప్పటికైతే మనకు హ్యూమన్స్లో ఈ బర్డ్ ఫ్లూ వచ్చినట్టు ఆధారాలు లేవు. పక్ష అది చికెన్ పౌల్ట్రీస్లో అయితే వచ్చినాయి. ఆ చనిపోయిన వాటిని యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు సరైన పద్ధతిలో వాటిని డిస్పోజ్ చేస్తున్నారు. కాబట్టి ఆందోళన చెందకుండా ఉంటే జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.